Welcome to Namsari. ఈరోజు నేను ఇలాగ చెక్కులలాగా వత్తుకునేటువంటి వడియాలు చూపించబోతున్నా. మరి ఇక్కడ నేను చూపించినటువంటి ఈ వడియాలు చూడండి, ఆయిల్ అనేటువంటిది అస్సలు పీల్చుకోదు. ఆయిల్ పీల్చుకోకుండా ఇలాగా చూడండి ఎంత బాగా మనం ఎంత చిన్నగా ఉండేటువంటి వడియాలు వేస్తే ఎంత పెద్దగా వస్తున్నాయో. ఇలాగ రావాలంటే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదు, పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు మనం పొడి బియ్యం పిండితో ఇలాగ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తుంది. చూడండి, చూడ్డానికే కాదు రుచి కూడా అంతే బాగా ఉంటాయి. మనకి ఇలాగా చేసేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీరు కూడా ఇలాగ చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా చేసుకునేటువంటి మెథడ్లో చూపిస్తాను నేను ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఈ కప్పుతో ఒక రెండు కప్పులు నీళ్ళు తీసుకున్నాను. మరి ఎక్కువగా నీళ్ళు కూడా పట్టవు మనకి, రెండే కప్పులు. ఇలాగా రెండు కప్పులు వేసుకొని తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేసేసుకొని మనం ఈ నీళ్ళను బాగా మరగనివ్వాలి. చూడండి, ఇలాగా మరిగేటప్పుడు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యం పిండి వచ్చేసి చూడండి ఒక కప్పు తీసుకున్నా, అలాగే మరొక అరకప్పు తీసుకుంటాను. అంటే మొత్తం రెండు కప్పుల నీళ్ళకి ఒకటిన్నర కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం పిండిని అంతా బాగా కలుపుకోవాలి. పిండి బాగా గట్టిగా ఉంటుంది. ఇక్కడ మనం వేసుకునేటువంటిది రెండే కప్పులు కదా నీళ్ళు, గట్టిగా వస్తుంది పిండి. ఇలాగంతా బాగా మనం మిక్స్ చేసేసుకొని వీలైనంత వరకు మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చూడండి కింద పెట్టి చూపిస్తున్నా. మొత్తం అంతా స్టవ్ ఆపేసుకొని ఇలాగ ఒక్కసారి కలిపేసుకొని మనము ఈ వేడి చల్లారేంత వరకు మనం మూత పెట్టుకొని పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా వేడి చల్లారిన తర్వాత అస్సలు వేడి లేదు, మనం చేత్తో ఈజీగా ముట్టేసుకోవచ్చు. ఇలాగా ఉన్నప్పుడు మొత్తం మనం పిండిని చపాతి పిండిలాగా మొత్తం ఇలాగ నీళ్లు చేతికి తడి తీసుకొని మామూలు చల్లనీళ్ళే తీసుకొని ఇలాగా చపాతి పిండిలాగా అంతా బాగా కలుపుకోవాలి. ఎక్కడైనా ఇంకా పొడి పిండి ఉన్నా కూడా ఇలాగ కలిపేసుకుంటే మనకి మొత్తం అంతా బాగా కలిసిపోతుంది. ఇక్కడంటే వేడి అనేది అస్సలు లేదు, పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, ఇలాగ మొత్తం చపాతి పిండిలాగా కలిపేసుకొని మనం ఈ పిండిని వచ్చేసి బాల్స్ లాగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ మనకి ఈజీగా బాల్ చేయడానికి కూడా ఈజీగా వస్తుంది. కొంచెం పెద్ద సైజులో చేసుకోవాలి.
కొంచెం పెద్ద సైజులో చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ వడలాగా మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది పొడి పిండి కదా, మనం ఇక్కడ నానబెట్టినటువంటి పిండి కాదు కాబట్టి మనం ఇలాగ వడలాగా రెడీ చేసుకొని మనం వీటిని ఆవిరితో ఉడికించుకోవాలి ఒక్క పది నిమిషాల పాటు. ఇప్పుడు మిగతాదంతా కూడా పిండి ఇలాగే చేసుకోవాలి. మనకి ఇంకా లూజ్గా కావాలనుకుంటే ఇంకా కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెండు కప్పులు నీళ్ళు వేసుకున్నా కదా, ఇంకొక కప్పు వేసుకున్నామంటే మనం కొద్దిగా పిండి లూజ్గానే అవుతుంది. కానీ నేనైతే ఇక్కడ రెండు కప్పులే వేసుకున్నా, పిండి గట్టిగా ఉంది బాగా. ఇలాగ అన్నీ మొత్తం అన్నీ ఇలాగ చేసేసుకొని వడలాగా రెడీ చేసుకొని మనము ఇప్పుడు ఇలాగ హోల్స్ ఉన్నటువంటి గిన్నె తీసుకొని దీనిపైన మనం అన్నీ పేర్చుకోవాలి. ఇలాగా నాకైతే ఎనిమిది వచ్చినాయి. ఇవి మనం చూడండి ఇలాగ బాగా ఉడికేటువంటి వాటర్ పైన ఒక గిన్నెలో పెట్టేసుకొని ఇప్పుడు ఆవిరితో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఉడికించుకున్నా. చూడండి బాగా మనకి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కింద నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, ఆ వేడి తగ్గేంత వరకు మూత పెట్టుకొని అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను వీటిని. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం పిండి అంతా కూడా ఇప్పుడు కలిసిపోయేలాగా చేతికి తడి వేసుకుంటూ నీళ్ళలో చల్ల నీళ్ళతోనే కలుపుకొని ఇలాగా మొత్తం అంతా బాగా మనకి ఎంత వీలైతే అంత బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని కలుపుకోవడమే. మధ్య మధ్యలో నీళ్ళు తీసుకుంటూ ఇలాగా చేతికి ఇలాగ అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడైనా కూడా మనకి ఇంకా ఇంకా కొద్దిగా లూజ్ కావాలంటే మాత్రం వేడివేడిగా ఉండేటువంటి నీళ్ళు వేసుకుంటే మనకి పిండి ఇంకా కొద్దిగా లూజ్గానే చేసుకోవచ్చు. ఎక్కడా ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు మనం చెక్కులాలు ఉతికినటువంటి వాటితో ఇలాగ కారం పూసలాగైనా వేసుకోవచ్చు మనం, లేదా మామూలుగా చెక్కిలాల సైజు ఉన్నటువంటి వాటితో అయినా వేసుకోవచ్చు. చూడండి కారం పూసలాగా వేసుకున్నా కూడా మనకి ఈజీగా వస్తుంది. అయితే నేను ఇక్కడ పూర్తిగా ఇవే వేయట్లేదు, మామూలుగా నేను చెక్కిలాలు ఉతుకునేటువంటి వాటితోనే పెద్దగా వేసుకున్నా. ఇవి ఒక మూడు మాత్రమే వేసి చూపిస్తాను చూడండి. మీకు ఇలాగ వేసుకుంటే కానీ త్వరగా ఎండిపోతాయి, అలాగే మనకి బాగా ఉంటాయి కూడా. ఇక్కడ నేను ఇలాగ చెక్కిలాల్లాగా ఉండేటువంటి వాటితో ఒత్తుకున్నా. దీంతో ఒత్తుకుంటే మనకి ఏమవుతుందంటే పని త్వరగా అయిపోతుంది. అలాగే బాగా నీకు ఆయిల్లో వేసినప్పుడు బాగా పెద్ద పెద్దగా పొంగుతాయి ఇలాగ వేసుకున్నామంటే. ఇక్కడ నేను పూర్తిగా ఎండలో కాకుండా ఫ్యాన్ కిందే పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు ఇక్కడ ఎండ లేదు. అలాగే మనం ఇక్కడ ఎక్కువ నీళ్ళు కూడా వేయలేదు కాబట్టి మనకు ఫ్యాన్ కింద అయినా బాగా ఎండిపోతాయి. మరి ఇంత పెద్దగా ఉన్నాయి కదా ఎలాగ ఎండుతాయి అనుకోవచ్చు, కానీ చూడండి ఇలాగ వేసేసుకున్నా. నేను ఫ్యాన్ కిందే పెట్టుకున్నాను. ఫ్యాన్ కిందే పెట్టుకొని ఇలాగ మొత్తం అన్నీ ఎండబెట్టుకొని ఇప్పుడు సాయంత్రం చూపిస్తాను చూడండి. సాయంత్రానికి ఇలాగ ఉన్నాయి నాకు. మరి ఇప్పుడు ఉదయాన్నే చూపిస్తాను. ఉదయానికంతా ఇలాగే ఫ్యాన్ కిందే ఈజీగా మనకి ఒకవైపు అంతా పూర్తిగా ఎండిపోయినాయి. మనం ఈ వడియాలకి వెనక వైపు నుండి నీళ్ళుగానే వేయాల్సిన అవసరం లేదు. ఇలాగ మనం చేత్తో ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇక్కడ మన క్లాత్కి కూడా ఎక్కువగా అతుక్కోలేదు, ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి కొద్దిగా రెండో వైపు తడిగా ఉంది కదా, ఇలాగ అన్నీ తీసుకొని రెండో వైపు ఆరబెట్టుకోవాలి. అదే ఫ్యాన్ కిందే మనము ఒక రోజంతా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనకి ఇంకా మెత్తగా ఉన్నాయనిపిస్తే ఇంకొక రోజు పూర్తిగా ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. లేదా ఎండలో అయితే ఒక్కరోజు ఎండలో పెట్టేసుకుంటే మనకి ఒకే రోజుకే పూర్తిగా ఎండుతాయి. నీళ్ళు లేకుండా ఈజీగా తీసేసుకోవచ్చు. అన్నీ తీసి ఇలాగా రెండో వైపు తిప్పి పెట్టాను. ఇప్పుడు ఫ్యాన్ కిందే పెట్టుకున్నా నేను సాయంత్రం వరకు. సాయంత్రం చూపిస్తాను చూడండి పూర్తిగా. నాకైతే సాయంత్రానికంతా ఇలాగ వచ్చేసినాయి, పూర్తిగా డ్రై అయిపోయినాయి. చూడండి మనకి ఇలాగ విరిస్తే కూడా సౌండ్ వస్తుంది, మొత్తం అంతా బాగా ఎండినాయి. ఇన్ని వచ్చినాయి ఒకటిన్నర కప్పు పిండికి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ఒక మూడు నాలుగు వేసుకున్నా కూడా పర్లేదు, మనకి ఈజీగా పొంగుతాయి. ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటుంది. రెండో వైపు కూడా ఇలాగా టర్న్ చేసుకొని మనం ఈజీగా కాల్చుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, తెల్లగా చాలా బాగా ఉన్నాయి. మనం ఒకవేళ కారం పూసలాగా వేసుకున్నా కూడా ఇలాగ పొంగుతూ వచ్చేస్తాయి చూడండి. ఎలాగ చేసుకున్నా మనకి నూనె అయితే తక్కువగా పీల్చుకుంటాయి. ఇది మనకి పప్పులోకైనా సాంబార్లోకైనా కూడా మనకి చాలా బాగుంటాయి. మరి చూడండి ఎలాగ వచ్చినాయో బాగా క్రిస్పీగా, ఇలాగ విరిస్తేనే ఈజీగా మనకి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం మూలంగా మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది.